మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ని మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతామంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించాను సార్ నేను మనోహర్ గారితో మాట్లాడుతాను మా సహచరులను మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో రూల్ బుక్ మేమిద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారంటే అంటే దాంట్లో చూపించాను చాప్టర్ ఫైవ్లో విన్ ద హౌస్ అసెంబ్బల్స్ అండర్ ఆర్టికల్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ సిక్స్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఎవ్రీ మెంబర్ షల్ మెయింటైన్ ద డిగ్నిటీ అండ్ సాలమినటీ ఆఫ్ ద ఒకేజన్ బిఫోర్ జ్యూరింగ్ ఆర్ ఆఫ్టర్ ద గవర్నెన్స్ అడ్రస్ అండ్ షల్ నాట్ అబ్స్ట్రాక్ట్ ఆర్ ఇంటర్ ద అడ్రస్ ఇన్ ఎనీ మ్యానర్ మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సాలమినటీ అట్ గవర్నన్స్ అడ్రస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ ద సౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంకా మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరు కానీ అడుగుతూ ఉంటాను సార్ అసెంబ్లీలో ఇక్కడ ఏం గొడవలు జరిగినాయి కేసులు పడవని ఇక్కడేమి కొట్టుకో ఇది నేను చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఇది ఒక ఇన్క్లూసిటివ్నెస్ అన్న పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవ్వంటిలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్స్ ఫ్రీ ఫర్ అన్నట్టుగా మాట్లాడుతుంది దెన్ వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్టు జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అది అనిపించింది అంటే ఎన్ అంటే గౌరవించాల్సిన ఈ విధానం ఏంటి నిన్న టీవీ వల్ల అడిగారు మీరు వీళ్ళ వైసీపీ నాయకుల మాట్లాడారు కదా మీ మీ ఏంటి అని వైసీపీ సినాలమి ఫర్ రక్కస్ అంటే గొడవకి కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయపదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళు తట్టుకో నిలబడ్డారు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తారు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూశారు అలాగే ప్రజావేదిక వేదిక ప్రజావేదికని కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారాల చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీంకోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి మన జడ్జ్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష పత్రికాదులు పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్ష స్వయన మీ మీద జరిగిన టార్చర్ దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష మడ అడవుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని